అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమికి స్పెషల్గా ఇలాగా వెన్న లాగా మనకు కనిపించేలాగా వెన్న కుండలు ఉంటాయి కదా, అలాగా నేను స్వీట్ చేశానండి. చూడటానికి ఇలాగ వెన్న కుండల్లా కనిపిస్తాయి, కానీ తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఇలాగా చేశాను. దీనికి నేను 2 కప్స్ కొబ్బరి పొడి తీసుకున్నాను. తర్వాత దీనిని మనము మిక్సీలో వేసుకొని కొంచెం మెత్తగా, మరీ మెత్తగా కాదు, చూడండి నేను చూపించిన విధంగా ఇలాగా మిక్సీ పట్టేసుకోండి. 2 కప్స్ కొబ్బరి పొడి తీసుకున్నాను. మనం ఏ గిన్నెతో తీసుకుంటామో అదే గిన్నెతోటి 1 కప్పు జీడిపప్పు తీసుకున్నాను. జీడిపప్పు కూడా మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత నేను కలకండ తీసుకున్నాను అండి. మీ దగ్గర కలకండ లేకపోతే చక్కెర అయినా తీసుకోవచ్చు. దాన్ని కూడా మంచిగా మిక్సీ పట్టేసి ఇందులోకి వేసుకోండి. షుగర్ అనేది నేను సగం వేసానండి, సగం పౌడర్ వేసాను. ఒక కప్పుకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో దానికి ఆ కప్పుకి సగం షుగర్ పౌడర్ తీసుకొని సగము మిల్క్ పౌడర్ తీసుకున్నాను స్వీట్ సరిపడం కోసం. తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటా ఇలాగ కలిపేసుకోండి. మరి మనం మొత్తం కప్ అంతా షుగర్ వేసామనుకోండి స్వీట్ ఎక్కువ అవుతుంది. అందుకని ఒక కప్పులో సగము షుగర్ తీసుకొని సగము మిల్క్ పౌడర్ తీసుకున్నాను. తర్వాత చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలి మనకి. ఇలాగ ముద్ద కడితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పార్ట్స్ లాగా చేసుకోవాలి. నేను కొంచెం తీసి వైట్ది పక్కన పెట్టేసుకున్నాను అండి. తర్వాత మిగిలిన దాంట్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపాను లైట్గా. చేతికి చూడండి ఎంత అంటే మనకి నెయ్యి పూసుకున్నట్లు అనిపిస్తుంది. మనకు కొబ్బరిలో కొబ్బరి నూనె ఉంటుంది కదా, మనం మిక్సీ పట్టేస్తే అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ చేయికి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొబ్బరిలో ఉన్నటువంటి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలాగా 3 పార్ట్స్ చేస్తున్నాను. నేను 3 కుండలు చేస్తున్నాను అండి, అందుకని 3 పార్ట్స్ చేసుకున్నాను. మన ఇష్టం కలర్ అనేది ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ కాంబినేషన్లో బాగుంటుందని ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్లో చేస్తున్నాను. ఇలాగా 3 పార్ట్స్ తీసుకొని మనకి ఏదైనా స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇదేంటంటే పైన కుండకి మనకి ఇలాగ మూతిలాగా ఉంటుంది కదా, దానికోసం అనేది ఇలాగ ప్రెస్ చేసేసుకొని నేను చూపించిన విధంగా ఇలాగ ప్రెస్ చేసుకుంటే పైకి అనేది మనకి వచ్చేస్తుంది. చూడడానికి లుక్ అనేది చాలా బాగుంటుంది, సేమ్ పార్ట్ లాగా అనిపిస్తుంది. నేను ఆరెంజ్ కలర్ ఎందుకు తీసుకున్నా అంటే మనకి కుండ అనేది కొంచెం మట్టి కలర్లో ఉంటుంది కదా, దానికోసమని నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. మీరు ఒకవేళ కుండ వేరే కలర్ కావాలి అనుకుంటే మీరు వేరే కలర్ తీసుకోవచ్చు. ఇలాగనే అన్ని కుండలు చేసుకోవాలి. తర్వాత నేను ఒక ఫోక్ తీసుకొని సైడ్కి ఇలాగ డిజైన్ చేస్తున్నాను. ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల మనకి న్యాచురల్ లుక్ వస్తుంది కదా, దానికోసమని నేను ఇలాగా ఫోక్ తోటి ఇలాగా చేశాను డిజైన్. చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఇలాగే మిగిలిన వాటికి కూడా చేసుకోవాలి. మీ ఇష్టం అండి. మీకు ఒకవేళ డిజైన్ మీకు మనకి ఐడియాస్ ఎలా వస్తే అలాగా చేసుకోవచ్చు. చూడడానికి లుక్ అనేది మంచిగా ఉంటుంది. ఇలాగే అన్నీ చేసేసుకొని ఇప్పుడు మనకి వైట్ ఉంటుంది కదా, మిగిలినది కొంచెం తీసి పెట్టుకున్నాను. దాన్ని ఇలాగా చేతిని మనం లైన్ ఇట్లా చేసేసుకుంటే మనకి ఇలా పతలాగా ఒక స్టిక్ లాగా వస్తుంది, అంటే థ్రెడ్ కోసం. ఇలాగ చేసేసుకొని దీనిని మనము కుండ చుట్టూ చుట్టుకోవాలి. నేను అలా చుడుతున్నాను. మీకు ఒకవేళ వేరే ఐడియా ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా చేసేసుకొని కుండ చుట్టూ పైన కట్టేస్తున్నాను, చూడడానికి బాగుంటుందని.
తర్వాత చిన్నగా ఇలాగ చూడండి, ఇలాగ ప్రెస్ చేసి ఇలాగ పెడితే ఇది లావ్ అనిపించిందండి. ఇలా లుక్ బాగాలేదు అని నేను తీసేసి మళ్ళీ ఇలాగ పెట్టేశాను. చూడండి ఈ విధంగా. తర్వాత ఒకటి మనకి వడగట్టుకునేది ఉంటుంది కదండి, దాంతో తీసుకొని నేను చూపించిన విధంగా ఇలాగ మనం ప్రెస్ చేస్తా అన్నాం అనుకోండి, మనకి కొంచెం అంతా బొచ్చు బొచ్చులాగా వస్తుందన్నమాట. అంటే మనకి థ్రెడ్కి ఎలాగ పీసులు పీసులు వస్తుంది కదా, అలాగా వస్తుందన్నమాట. ఇలా చేతోటి మనం ఇలా అంటా ఉంటే ఇలాగ వస్తుంది. ఇప్పుడు దీనిని మనం ఫోక్ తోటి స్లోగా తీసుకొని మనము థ్రెడ్స్కి యాడ్ చేయొచ్చు అనమాట. దానికోసమని నేను ఇలాగ చేస్తున్నాను. మనకు ఐడియాస్ మన ఇష్టం అండి, ఎలా వస్తే అలా ఐడియాస్ మనం కుండని డెకరేట్ చేసుకోవచ్చు. ఇలాగ చేసుకున్న తర్వాత థ్రెడ్ మనకి ఎలా కనిపిస్తుంది రియల్ లుక్ కోసము నేను ఇలాగ చేసేసి కొంచెం చూడండి నేను చూపించిన విధంగా స్లోగా దాన్ని మనం ఎటువంటి కదలీకుండా స్లోగా కొంచెం ఇలాగ తీసుకోవాలి. ప్రెస్ చేసామనుకోండి ఆ లుక్ అనేది పోతుంది, ఇలాగ పైకి లేయర్స్ లేయర్స్ లాగా వచ్చేది పోతుంది. కాబట్టి స్లోగా తీసుకొని ఇలాగ అటాచ్ చేయాలి. చూడండి ఎలాగ అనిపిస్తుంది మనకి, ఇలాగ థ్రెడ్ ఉన్నట్టే అనిపిస్తుంది కదా చూడడానికి. ఇలా లుక్ కోసమని నేను ఇలాగ చేశాను. అలాగే మళ్ళీ ఇటుపక్క కూడా కొంచెం తీసుకొని ఇటుపక్క కూడా యాడ్ చేయాలి. చూడండి న్యాచురల్ లుక్ వచ్చింది కదా. ఇలాగా మిగిలిన కుండలన్నిటికీ యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఫోక్ తోటి థ్రెడ్కి కొంచెం డిజైన్ ఇద్దామని ఫోక్ తోటి నేను చూడండి నేను చూపించిన విధంగా ఇలాగా హోల్స్ చేస్తే కొంచెం థ్రెడ్ అనేది డిజైన్ వస్తుందని ఇలాగ చేశాను. చూడండి ఈ విధంగా చూడడానికి బాగుంది కదా. ఇలాగా చుట్టూ హోల్స్ చేసుకోవాలి. ఇలాగ మిగతా కుండలు కూడా చేసేసుకున్నానండి. చూడండి ఈ విధంగా. తర్వాత నేను ఇందాక అప్పుడు చూపించానండి పెద్దగా పెడితే బాగాలేదని ఇలాగ చిన్న చిన్నగా పెట్టాను. ఇప్పుడు లుక్ అనేది చాలా బాగా అనిపించింది. ఇలాగ చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్న తర్వాత దీనికి నేను ఒక పెన్ క్యాప్ ఉంటుంది కదండి, పెన్ క్యాప్ తోటి ఇలాగ హోల్స్ చేశాను. అలా అప్పుడు ఏమవుతుందంటే మనకి కుందన్ ఉంటుంది కదా, మనకి షాపులలో కుందన్స్ దొరుకుతాయి, అలాగా అనిపిస్తుంది అని నేను అలాగా ప్రెస్ చేశాను. మనకి కుందన్ మోడల్ వస్తుందని చాలా పర్ఫెక్ట్గా అనిపించిందండి నాకైతే మోడల్ ఇది చాలా బాగా అనిపించింది కుందన్ మోడల్. చూడండి ఇంత మంచిగా వస్తుంది కదా. ఇలా చేసేసుకుంటే చూడడానికి కూడా కుండ చాలా అందంగా అనిపిస్తుంది. సింపుల్గా 2 కలర్స్ వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో చేశాను. చూడండి కుందన్ లాగా అనిపిస్తుంది కదా, మనం బయట షాప్లో కొంటాం కదా అలాగా. తర్వాత మిగిలినవి మనం వైట్ ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, అందులోంచి ఇంకొంచెం ఇలాగా 3 బాల్స్ ఈ సైజు చిన్న చిన్న బాల్స్ చేసి పక్కన కింద పెట్టుకోవడం కోసమని పెడుతున్నాను. చూడండి ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని, అంటే కుండ కింద కొంచెం హైట్ కుండ అయితే బాగుంటుంది కదా అని కుండ కింద పెట్టడం కోసమని ఇలా తయారు చేశాను.
మన కుండ కూడా హైట్ కనిపిస్తుంది, మంచిగా నిలబడుతుంది కూడా. చూడండి, లుక్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు దీని మీద మనము వెన్న పెట్టాలి. వెన్న కోసమని మళ్ళీ బాల్స్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టడం కోసమని సైజ్ చూసుకోండి, మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి పొడి చూడండి, నేను చూపించిన విధంగా ఇందులోకి వేసుకోండి. ఫస్ట్లో కూడా మనము మిక్సీ పట్టేటప్పుడు వాడింది కూడా ఎండు కొబ్బరి పొడి అండి, పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి పొడి 2 కప్పులు యూజ్ చేశాను. ఫస్ట్ మిక్సీ జార్లో వేసాను కదా, అప్పుడు ఎండు కొబ్బరి పొడే వాడాలి. ఇలాగ మనకి వెన్నలాగా న్యాచురల్ లుక్ వస్తుంది. తర్వాత 3 బాల్స్ వేసుకున్నాను అండి. ఆ 3 బాల్స్ని కూడా ఈ కొబ్బరి పొడిలో డిప్ చేసేసి దీన్ని కూడా దాని మీద పెట్టేశాను. చూడండి, ఈ విధంగా మిగిలిన వాటికి కూడా ఇలాగనే వేసేసుకొని పెట్టేసుకోవడమే. మీకు ఈ కుండల స్వీట్ అనేది ఎలా నచ్చిందో, అంటే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే కంపల్సరీ ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగా మొత్తం పెట్టేసుకోవాలి. స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగ మనం కృష్ణాష్టమికి తయారు చేసి స్వామికి భగవంతునికి అర్పించి తర్వాత మన ఇంటికి వచ్చిన బంధువులకి ఇలాగ చేసి పెడితే చాలా అట్రాక్ట్గా ఫీల్ అవుతారు. అంటే కుండలాగా అనిపిస్తుంది కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. నేను స్వామికి నైవేద్యంగా పెట్టాను. మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి. Thank you for watching. Please support.